నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. వచ్చే ఎన్నికల్లో ప్రతి కార్యకర్త సిపాయిలాగా పనిచేసి కదిరి కందికుంట వెంకటప్రసాద్ను రాష్ట్రంలో చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిగా చేయడమే ధ్యేయంగా పని చేయాలని టిడిపి నాయకులు అహ్మద్ అలీ బాబుద్దీన్లు పిలుపునిచ్చారు.
జాతీయ నాయకులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశం మేరకు, రాష్ట్ర అధ్యక్షులు కింజరపు అచ్చెన్నాయుడు గారి ఆదేశం మేరకు కదిరి నియోజకవర్గం శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో జయహో బీసీ సదస్సు కార్యక్రమాలకు విచ్చేసిన బీసీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పత్రికా విలేకరులకు, మీడియా విలేకరులకు, అలాగే కందికుంట వెంకటప్రసాద్ అన్న గారి అభిమానులకు, వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి శిరసు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ రోజున ఈ బీసీ సభ ఏ ఉద్దేశంగా పెట్టినా, ఏ ఉద్దేశం మేరకు పెట్టినారనేది బీసీ నాయకులు ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళు ప్రతి ఒక్కరూ చెప్పుకుంటూ వచ్చినారు. నేనైతే రెండే రెండు నిమిషాలు మాట్లాడదలుచుకున్నాను. 1983 నుంచి జెండా మోస్తున్న ప్రతి కార్యకర్త 2019 వరకు ఒక రాజకీయం చూశారు. 2019 తర్వాత తెలుగుదేశం ప్రతి కార్యకర్తకు ఈ వైసీపీ నాయకులు మమ్మల్ని వెన్నపోటు కాదు, కత్తితో పోటు పొడిచినా కానీ పిడికిలి బిగి ఇడసకుండా జెండా మోస్తున్న తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్తకు జన్మంతా రుణపడి ఉండాల్సిందిగా టీడీపీ నాయకులుగా మేము మిమ్మల్ని చెప్పుకుంటున్నాము. దేనికంటే ఈ 5 ఏళ్లలో వైసీపీ నాయకులు పెట్టుకున్న ఒకే ఒక పని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు హింసించడము, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు లేకుండా చేయడము, అదే పనిగా పెట్టుకున్నారు. అయినా కానీ వాళ్ళకి ధీటుగా సమాధానం ఇచ్చుకుంటూ వాళ్ళు వచ్చే వాళ్ళ అధికారం ఉన్నా మనకు అధికారం లేకపోయినా కానీ వాళ్ళకు సరిగా నిలబడిన కార్యకర్తలు మీరు. కాబట్టి ఈరోజు జరుగుతున్న 2024 మే 13వ తేదీ జరిగే ఎలక్షన్లలో కందికుంట వెంకట ప్రసాద్ గన్న గారి గెలుపు ఎంత అవసరమో మన రాష్ట్రానికి, మన కాన్స్టిట్యూన్సీకి చంద్రబాబు నాయుడు గారు సీఎం చేసుకోవడం మనకి ఎంత అవసరమో అంతకన్నా ఎక్కువ అవసరము మనకు ఉంది. ఎందుకంటే ఆ బాధలు పడినా మనము కాబట్టి మరీ ఇంకొకసారి కానీ వైసీపీ ప్రభుత్వం కానీ అధికారం వస్తే మనం ఇళ్లలో మనం ఉండలేము, మన ఆస్తులు మనం కాపాడుకోలేము. వాళ్ళకి ఈసారి ఉండేది మామూలు ఎవరు టిక్ టాక్లు కూడా పెట్టినారు, కిడ్నీలు అమ్ముతున్నారు, కన్ను తీసేస్తున్నారు అని ఖచ్చితంగా చేసి తీరుతారు ఈసారి. అటువంటి నాయకులు ఈ వైసీపీ నాయకులు. కాబట్టి వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు. ఇవ్వకోకుండా ప్రతి కార్యకర్త మనకు ఏరే పని కాదు. ఈ 40 రోజులు, 40, 39, 40 రోజులు మనం కావాల్సిన పని, చేయాల్సిన పని ఒకే ఒక పని. మనము మా ఇంటి పక్కన, మా ఇంటి ముందర ఉండే వాళ్ళు మనం రోజు మాట్లాడుకుంటూ తెలుగుదేశం పార్టీ చేస్తున్న అభివృద్ధి, సంక్షేమము, అభివృద్ధి రెండు రెండు కళ్ళు మాదిరిగా చేసుకుని పోయిన మన జాతీయ నాయకులు చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి గురించి, వాళ్ళ పనితీరు గురించి మనము వాళ్ళకి వివరించుకుంటూ పోతే రాష్ట్రానికి మంచి జరుగుతుంది. మన కదిరిలో కూడా కందికుంట వెంకటప్రసాద్ అన్న గారి విజయం చాలా సులభమవుతుంది. అదేవిధంగా మన ఒకటో తేదీన పొద్దు రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో మొదటిసారిగా వచ్చిన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా కదిరిలో ఏమన్నా ఎవరికైనా వాదాలు ఏమైనా చేశారేమయ్యా, ఏమన్నా కానీ మీ ఊరికి ఇది ఇస్తాము, మీ ఊరికి ఇది చేస్తామని మన ఎవరన్నా మాట్లాడినారా? ఎందుకు మాట్లాడినారు? మాట్లాడకుండా పోయినారంటే కదిరిలో కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారి పేరు విని భయపడిపోయినాడేమో అర్థమవుతుంది. నోరు కానీ ఇప్పకుండా పోయినాడు. ఎందుకంటే అక్కడ ఉండేది ప్రసాద్ సింహం లాంటి వ్యక్తి కాబట్టి కనీసం మాట కానీ మాట్లాడుకోకుండా, ఒక్క మాట కానీ మిమ్మల్ని ఏం చెప్పుకోకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో వచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఒక్క మాట ఏమైనా మాట్లాడినాడా? మీకు ఏమైనా ఒక హామీలు ఏమైనా ఇచ్చినారా? ఇవ్వలేదు. ఇప్పుడు కదిరిలో ఉన్న నాయకులు, ఎమ్మెల్యే స్థాయిలో నాయకులు ఏమన్నా మిమ్మల్ని ఏమైనా కనీసం ఒక ఏమైనా హామీ ఏమైనా ఇచ్చినాడా? ఇవ్వలేదు. వాళ్ళకి అర్థమైతుంది, మేము మోసపూరితంగా ఉంటాము, మాది మోసపూరితమైన విజయము, మా మోసపూరితమైన నాయకత్వము, కాబట్టి మేము మోసంతో గెలుస్తాము అంటాడు. ఆ మోసాన్ని తిప్పి కొట్టే శక్తి తెలుగుదేశం ప్రతి కార్యకర్తకు ఉంది, తెలుగుదేశం ప్రతి నాయకుడికి ఉంది. కాబట్టి మీరందరూ ఈసారి 2024 జరిగే ఎలక్షన్లలో ప్రతి ఒక్కరు ఏ ఒక్కరు కూడా కన్ను మూసుకున్నా కానీ ఖచ్చితంగా వాళ్ళు మళ్ళా మోసం చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ సిద్ధం సభకు అర్థము అదే, మేము మోసం చేసే సిద్ధంగా ఉన్నామనడానికి తప్ప మేము మీకు న్యాయం చేస్తామనడానికి వాళ్ళ సభ సిద్ధంగా లేరు. కాబట్టి వాళ్ళు మోసాన్ని తిప్పికొట్టే అవసరము. నిజంగా చెప్పాలంటే కందికుంట ప్రసాద్ అన్న గారి మన కాన్స్టిట్యూషన్ ఎంత అవసరమో, తెలుగుదేశం విజయం ప్రతి కార్యకర్తకు చాలా అవసరం. మనము పడిన బాధలు, మనము పడిన ఇబ్బందులు, మన ఆస్తులు కానీ, మనం చేసిన నష్టం కష్టము మనము వాళ్ళకి తిప్పి చూపించాలంటే మనం ఖచ్చితంగా గెలవాలా. గెలవాలంటే ఒక కసితోనే మనం పని చేయాలా. కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారికి మీ అందరి ఆశీస్సులతో మంచి మెజార్టీతో గెలిపిస్తారని మిమ్మల్ని ఇంకోసారి విజ్ఞప్తి చేసుకుంటూ, ఈ అవకాశం కలిగించిన ప్రతి ఒక్కరికి నమస్కారం చేసుకుంటూ జై తెలుగుదేశం. కందికుంట వెంకట ప్రసాద్ నాయకత్వం, కందికుంట వెంకట ప్రసాద్ నాయకత్వం, జై చంద్రబాబు నాయుడు, ఎన్టీఆర్.
ప్రతి ఒక్కరికి మరియు అదేవిధంగా నా తోటి కౌన్సిలర్లకు మరియు బీసీ సెల్ నాయకులకు, ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనమేందో ఆషామాషీగా ఎలక్షన్ చేయాల్సిన అవసరము లేదు. ఎందుకంటే చాలా సీరియస్గా తీసుకోవాలి ఎలక్షన్ ఇది. ఈ ఎలక్షన్ అనేది మనము వాళ్ళు సిద్ధం అంటే మేము సంసిద్ధం అనే సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకు సిద్ధం? ఇసుక దోపిడీ చేసేదానికి సిద్ధమా? ఎందుకు సిద్ధం? ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేదానికి సిద్ధమా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆస్తులను తాకట్టు పెట్టడానికి సిద్ధమా అనే దానికి ప్రజల్లో మేము సౌకర్యంగా వివరించాలా. ముఖ్యంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టో కాకుండా ఈ యొక్క సూపర్ 6 ప్రోగ్రామ్స్ అంటే ఇది జనంలోకి గడప గడపకి వెళ్ళాలా, ముఖ్యంగా మహిళల్లోకి వెళ్ళాలా. అమ్మా, మీకు ప్రతి సంవత్సరం 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తాం. అదేవిధంగా 18 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళకు ప్రతి నెల 1500 రూపాయలు మీ ఇంటికి చేరుతాం. అమ్మ ఒడి ఎంతమంది ఉంటే కూడా పిల్లలు ఒకరా ఇద్దరా ముగ్గురా నలుగురా అనే కాకుండా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా మీకు అమ్మ ఒడి పథకం వర్తింపజేస్తామని చెప్పేసి, అదే విధంగా బస్సుల్లో ఉచిత ప్రయాణం మహిళలందరికీ అని చెప్పేసి, ఇలాంటి ఈ సూపర్ 6 కార్యక్రమాలన్నింటినీ మనమందరం ప్రజల్లో తీసుకొని పోవాలా. మన ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చేసేటువంటి ప్రతి ఒక్కరు మేము డాస్లో కూర్చున్నామని నాయకులు కాదు, అక్కడ కూర్చున్నామని కార్యకర్తలు కాదు, ఇక్కడ ఉన్న మనమంతా నాయకులమే. కాబట్టి మీరు చేయాల్సిన పనుల్లో మేము మీరు అంతా ఎక్కడ కూర్చుంటే అక్కడ మనం ఒక ప్రణాళిక రచించుకోవాలా. ఆ ప్రణాళికతో పాటు మనం ఏ విధంగా గెలుపు సాధించాలా, అదే విధంగా మనకు ఉన్నటువంటి వీధుల్లో ఒక 50 ఇల్లు 60 ఇల్లు ప్రతి నాయకుడు ఒకరా ఇద్దరా ముగ్గురా అనేది తీసుకొని కనీసం ఒక 50-50 ఇళ్ళకి ఇద్దరు ముగ్గురు నాయకుల్ని మనము తయారు చేసుకోవాలా. ఆ ఇద్దరు ముగ్గురు నాయకులే ఆ 50 ఇళ్ళు తిరుగుతా ఉండాలా. ఈ సూపర్ 6 ప్రోగ్రామ్ పోవాలా, ఓటర్ లిస్ట్ ఉన్నారా లేదా చూడాలా, ఓటర్లను వాళ్ళని తీసుకొని వచ్చి ఓటు వేయించడానికి కూడా మనం ముందుండాలా. ఇది ఎలక్షన్ వచ్చేసి ప్రతిష్టాత్మకమైనటువంటి ఎలక్షన్ ఇది. ఈ ఎలక్షన్లో మనము గెలిపే ధ్యేయంగా పనిచేయాలా. దీంట్లో ఏ విధమైనటువంటి తారతమ్యాలు లేకుండా, ఆలస్యం చేయకుండా మనము ఒక యుద్ధం మాదిరిగా చేసి కదిరిలో కందికుంట వెంకట ప్రసాద్ గారిని ఘనమైన మెజార్టీతో గెలిపించాలా. అదేవిధంగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారం తీసుకురావాలా. మాన్యశ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కావాలని చెప్పి మనమందరం పనిచేసి పేద ప్రజలు, అదేవిధంగా నిన్ననే ఒక బహిరంగ సభలో మా నాయకులు అన్నారు, పెన్షన్ మే ఏప్రిల్, మే, జూన్ ఇప్పుడు ఇచ్చారు, ఇస్తున్నారు, తీసుకోండి. దానికి జతగా ఒక 1000 రూపాయలు కలిపి జూలై నెలలో ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ఒక్కొక్క 1000 రూపాయలు చొప్పున ఈ 3 నెలలు కూడా అందిస్తామనేది కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా గెలిస్తే ఉచితంగా ఇసుక ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలన్నిటి ప్రజల్లో తీసుకొని పోవాలా, మనం గెలిపే ధ్యేయంగా పనిచేయాలా, మనం ప్రతి ఇంటికి పోవాలా, ప్రతి మనిషికి తట్టాలా, ప్రతి హృదయాన్ని మనము హత్తుకునే విధంగా మా మాటలు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నేను కొత్తగా వచ్చి ఏమో నిన్నటి వరకు మొన్నటి వరకు అక్కడ భజన చేసి చేసి మళ్ళీ ఇక్కడ స్టార్ట్ చేస్తారా అని చెప్పి అనుకోవద్దండి. ఎందుకంటే నేను నష్టపోయి, కష్టపడి నష్టపోయి అక్కడ విసిగి వేసారి నాకు బాధ కలిగి ఎక్కడైతే మనకు గౌరవం ఉంటుందో అక్కడ